అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముని యొక్క గుణగణములను గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. మనం ముందు సర్గలో శ్రీరాముని ఎడబాటు దుఃఖమును భరింపలేక కౌసల్యాదేవి దశరథుని నిష్ఠురోక్తులాడుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము అరవై రెండవ సర్గము. కౌసల్య పలికిన పరుషోక్తులకు దశరథుడు ఖిన్నుడగుట, అట్లు తొందరపడి మాట్లాడినందులకు ఆమె పశ్చాత్తాపపడుట. రామజనని అయిన కౌసల్య తనకు పుట్టెడు దుఃఖమును తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజుపై మండిపడుచు క్రుద్ధురాలై పలికిన పరుషవచనములను విని ఆ ప్రభువు మిగుల కుమిలిపోయెను. కౌసల్య పలుకులు సత్యములు, ఇతరులెవ్వరును చేయని అపరాధములను నేను నర్చితిని, ఇప్పుడు నేను చేయవలసినదేమి అని అతడు ఇట్లు చింతింపసాగెను. ఈ అనర్థములకు కారణము ఏమైయుండును అని చింతామగ్నుడైన ఆ దశరథుడు ఎంతయు వ్యాకులపాటునకు లోనై తెలివి దప్పి పడిపోయెను. చాలాసేపటికి అతడు స్పృహలోకి వచ్చెను. పిమ్మట తాను చేసిన దుష్కృత్యము జ్ఞప్తికి రాగా వేడి నిట్టూర్పులు విడుచుచు తన ప్రక్కనేయున్న కౌసల్యాదేవిని జూచి మరలా ఆలోచింపదొడంగెను. ఇట్లు చింతాక్రాంతుడైన ఆ మహారాజునకు లోగడ శబ్దభేది బాణము ద్వారా తెలియక తాను నర్చిన ఋషిపుత్రుడైన శ్రవణ కుమారుని చంపిన దుష్కృత్యము స్ఫురణకు వచ్చెను. శ్రీరాముని ఎడబాటు శోకమునకు తోడుగా ఇదివరలో తాను నర్చిన దుష్కృత్య భారము వచ్చి మీదపడుటచే ఆ ప్రభువు వికలమనస్కుడాయెను. తత్ప్రభావమున శోకము రెట్టింపు కాగా అతడు మిక్కిలి పరితపింపసాగెను. శోకాగ్నిచే దహింపబడుచున్న ఆ రాజు వణకిపోవుచు కౌసల్యాదేవిని ప్రసన్నురాలిని గాజేసి కొనుటకై అవతనవదనుడై చేతులు జోడించి ఆమెతో ఇట్లనెను: ఓ కౌసల్య, అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను, ప్రసన్నురాలవగుము. నీవు ఇతరుల ఎడలను ప్రతికూలుర యందును వాత్సల్యముతో దయచూపుచుందువు. ఇక నీ పతినైన నాయడ ఈ కాఠిన్యమెందులకు? ఓ దేవి, భర్త గుణవంతుడైనను గుణహీనుడేయైనను ధర్మనిరతి గల స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవము గదా. నీవు సర్వదా ధర్మతత్పరురాలవు, లోకమున జరుగు మంచి చెడ్డలు బాగుగా ఎరిగిన దానవు. నీవు ఇంతగా తీరని దుఃఖమునకు గురి అయినను నీవలనే దుఃఖితుడనైయున్న నన్ను ఇట్లు తూలనాడుట న్యాయమా? నన్ను కనికరింపుము. దుఃఖితుడైయున్న మహారాజు యొక్క దీనాలాపములను వినగానే దోనెల నుండి వర్షాధారల వలె కౌసల్యాదేవి కనుల నుండి అశ్రుధారలు స్రవించెను. అంతటా కౌసల్యాదేవి అధర్మ భయముతో ఏడ్చుచు పద్మము వలెనున్న మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకొనెను. పిమ్మట వాటిని తన శిరస్సున జేర్చుకొని తత్తరపాటుతో తడబడుచు ఆమె తన పతితో ఇట్లనెను. ఓ దేవా, నేను నేలపై సాగిలబడి మీకు శిరసా ప్రణమిల్లుచున్నాను, అనుగ్రహింపుడు. మీరు నా పతిదేవులు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణముతో సమానము. మీతో పరుషముగా పలికి మహాపరాధమునర్చితిని. అందులకై నేను క్షంతవ్యురాలను కాను. ఓ వీర, ప్రశంసార్హుడవు ప్రజ్ఞాశాలియు అయిన పతిచే బ్రతిమలాడించుకొను స్త్రీ ఇహ పరలోకములకును చెడును. బ్రతికియున్నంత కాలము నలుగురిచే నిందింపబడుచుండును. మరణానంతరము నరకయాతనలకు గురియగును. ఓ ధర్మాత్మ, నాకు ధర్మము తెలియకపోలేదు. మీరు సత్యసంధులనియు ఎరుగుదును. పుత్ర శోకార్తనయ్యుండుట వలన నేను అట్లు అనుచితముగా పలికితిని. శోకమున మునిగిన వారు ధైర్యమును కోల్పోవుదురు. అట్టి స్థితిలో వారి జ్ఞానము అడుగంటును. శోకము సర్వనాశనమునకును మూలము. శోకమునకు మించిన శత్రువే లేదు. హఠాత్తుగా శత్రువు చేతిలో ఎంతటి దెబ్బతిన్నను తట్టుకొనవచ్చును. కానీ దైవవశమున అకస్మాత్తుగా స్వల్ప శోకమునకు గురి అయినను దాని నుండి బయటపడుట కష్టము. ధర్మజ్ఞులును ధర్మార్థ సంశయములను తొలగింపగలవారును వేదశాస్త్ర కోవిదులును అయిన యతీశ్వరులు సైతము శోకమునకు లోనైనచో వికల మనస్కులై మోహములో పడిపోవుదురు. అట్టి స్థితిలో నేనెంత? దయతో నా అపరాధములను మన్నింపుడు. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిమ్మట ఐదు రాత్రులు గడచినవి. శోకమున తల్లడిల్లుచున్న నాకు ఆ ఐదు దినములే ఐదు సంవత్సరములుగా అనిపించుచున్నవి. అనుక్షణము శ్రీరామునే చింతించుచున్న నా హృదయమున నదులు వేగముగా వచ్చి పడుచుండుటచే సముద్ర జలముల వలె శోకము ఉప్పొంగుచున్నది. ఈ విధముగా కౌసల్యాదేవి పశ్చాత్తాపముతో గూడిన అనునయ వచనములను దశరథునితో పలుకగా ఆయన మనస్సు కుదుటబడెను. అంతటా సూర్యకాంతులు తగ్గిపోయెను. రాత్రివేళ ప్రారంభమగుచుండెను. కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ ప్రభువు క్రమముగా నిద్రలో మునింగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు అరవది రెండవ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.